రైట్, ఇక బులెటిన్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Hanumakonda పట్టణంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు బాహాబాహికి దిగాయి. నయీమ్ నగర్ బ్రిడ్జ్ ఎవరు నిర్మించారనే అంశంపై గత కొద్ది రోజులుగా సవాళ్లు ప్రతి సవాళ్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తన అనుచరులతో నయీమ్ నగర్ బ్రిడ్జ్ వద్దకు వచ్చి హంగామా సృష్టించారు. ఇవాళ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ తన కార్యకర్తలతో కలిసి వచ్చి బ్రిడ్జ్ వద్ద బల ప్రదర్శన చేశారు. ఈ క్రమంలోనే అక్కడికి కాంగ్రెస్ నేతలు కూడా వచ్చారు. ఈ క్రమంలో అధికార ప్రతిపక్ష పార్టీల నేతల మధ్య తోపులాట జరిగింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ ను పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Hanumakonda పట్టణంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య బాహాబాహికి దిగారు. నయీమ్ నగర్ బ్రిడ్జ్ ఎవరు నిర్మించారన్న అంశంపై గత కొద్ది రోజులుగా సవాళ్లు ప్రతి సవాళ్లు కొనసాగుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా వరంగల్ ప్రతినిధి తిరుపతి ఫోన్ ఇన్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
నయీమ్ నగర్ బ్రిడ్జ్ దగ్గర తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. నయీమ్ నగర్ బ్రిడ్జిని మేమే నిర్మించామంటూ కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు పరస్పర నినాదాలు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ నయీమ్ నగర్ బ్రిడ్జ్ దగ్గరికి చేరుకొని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం జరిగింది, గత బీఆర్ఎస్ ప్రభుత్వ వాస్తవాలన్నీ చెప్పేందుకు మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్కి నయీమ్ నగర్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చారు. ఈ నేపథ్యంలో ఒక ఎత్తున కాంగ్రెస్ నేతలంతా కూడా ఇక్కడికి చేరుకొని కాంగ్రెస్ నేతలంతా కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య తోపులాడుతున్న పరిస్థితి కాదు. నై రోడ్డుపై కూడా కూర్చొని మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ ఆందోళన చేస్తున్నారు. అసలు ఆయనతో మాట్లాడదాం, ఎందుకు ఏం జరిగింది, ఎందుకు రోడ్డుపై కూర్చున్నటువంటి పరిస్థితి ఏర్పడింది, నయీమ్ నగర్ బ్రిడ్జ్ సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఏం చేసినటువంటి అన్ని వాస్తవాలను ఈరోజు ప్రజలకు మీడియా ద్వారా చెప్పేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఆ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ నేతలు ఒకే ఒకసారి ఘర్షణ వాతావరణం చేసిన పరిస్థితి మనం విజువల్లో చూస్తున్నాం. కాంగ్రెస్ నేతలు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేసుకుని కాంగ్రెస్ నేతలు ఇక్కడికి రావడంతో ఉద్రిక్త పరిస్థితి. నాతో అందుబాటులో మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ ఉన్నారు, అసలు ఆయనతో మాట్లాడదాం. ఏ ఏం జరిగింది సార్ అసలు? ఏం జరిగింది సార్ అసలు? ఏం జరిగింది సార్? సార్ ఏం జరిగింది, ఏం చెప్తారు?
ఈరోజు ఇక్కడున్న రాజేందర్ రెడ్డి ఈ నయీమ్ నగర్ బ్రిడ్జి నుంచి అబద్ధాల ప్రకటనలు చేస్తూ మా నాయకుడిని అసభ్య పదజాలంతో వెకిల్ చేష్టలతో విమర్శించి సవాల్ విసిరిండు. ఈరోజు ఆ సవాల్ను స్వీకరించి లేక సవాల్ విసిరిండో ఆయనకు ఆయనే ఓ అద్దం ముందు కూర్చొని మాట్లాడుకున్నాడు. వాస్తవాలు చెప్దామని నేను మా పార్టీ ఇక్కడికి వచ్చినాం. మా దగ్గర కార్పొరేటర్లు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. మేము ఏం చెప్పినాం, ఆయనే చేసినట్టు అన్నాడు. నేనేమన్నా, నేను వాస్తవాలు చెప్పిన. ఇరవై ఇరవైలో వరదలు వచ్చినాయి. వరదలు వస్తే లోతట్టి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతే అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దృష్టికి, మున్సిపల్ శాఖ మంత్రి కేటీ రామన్ దృష్టికి మేము తీసుకొచ్చినాం. తీసుకొస్తే వారు రావాలని కోరంగానే తగ్ వెనక్కి తక్షణమే ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయిలో మీ ప్రెస్ మిత్రులు కూడా ఉన్నారు, బస్సులు వేసుకొని ఇవన్నీ కూడా మరి చేసిండు. చేసి ఆ రోజు ఇరవై ఐదు కోట్లు తక్షణం శాంక్షన్ చేసిండు. ఆ తదుపరి ఇక్కడ అధికారులతో సమీక్షించడం జరిగింది. అప్పుడు I B department, national highway, R and B, traffic police, police సిబ్బందితోని అంతా కోఆర్డినేట్ చేసి దీని ఎస్టిమేషన్ కాస్ట్ మరి మూడు వందల నుంచి ఐదు వందల కోట్లు అంటే రెండు వందల యాభై కోట్లు మంజూరు చేయడం జరిగింది. అందులో ఈ నగరానికి రెండు ప్రధాన రహదారులు, కాజీపేట నుంచి యూనివర్సిటీ వరకు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు, కరీంనగర్ కరీంనగర్ నుంచి పోయే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ రెండు రహదారులు ఒకటేసారి పని స్టార్ట్ చేస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి మా వాళ్ళు టెక్నికల్ సలహాలు తీసుకొని ఈరోజు మేము సమ్మయ్య నగర్ ప్రాంతం చేసి ఆ రిటైనింగ్ వాల్ ఇవన్నీ కూడా చేసినాం. ఆ తదుపరి ఇక్కడ కూడా రిటైనింగ్ వాల్ కట్టినాం. అయితే ఈ న్యాయంలో ఏదో చేసినట్టు, ఈ న్యాయంలో ఏదో చేసినట్టు, ఇంకేదో చేసినట్టు, ఇంకేదో చేసినట్టు మరి అవినీతి ఆరోపణలు చేసి మా పైన చేస్తున్నారు. నేను ఏమంటున్నా, ఈ అవినీతి ఆరోపణలు లేకుండా చెయ్యని పనులకు నువ్వు కొబ్బరికాయలు కొట్టుడు, మా శిలాపలకాలు పలగొట్టుడు, మా నెత్తులు పలగొట్టుడు, మా పైన దాడులు చేయించుడు, దానికి ఇవన్నీ కాదు పరిష్కారం. నేను ఏమంటున్నా, నువ్వు మాకన్నా మెరుగైన పనులు చెయ్యి. నేను పెద్దమ్మగడ్డ ప్రజల కోరిక మేరకు శ్మశాన వాటిక నిర్మాణం చేసిన, ఆ ఆ స్థలాన్ని కబ్జా చేసే మీ అనుచరులు మీ గుండాలు దాన్ని చేసిండ్రు. నీ నిజాయితీ ఉంటే వాటిపైన మరి ప్రహరీ కూడా కట్టి ఖచ్చితంగా నువ్వు అది చెయ్యి. వా కూలగొట్టిన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బుక్ చేయి. అది చేసి నీ నిజాయితీ నిరూపించు. కానీ ఇష్టం వచ్చినట్టు బడాబాబులను రక్షించాలని చెప్పి నాలను అటు ఇటు తిప్పుడు, మసీదులు వంగిపోతుంటే మాకు తెలియదని పట్టించుకున్నాడు, శ్మశాన వాడు కూలగొట్టుడు కాదు. ఇవన్నీ కూడా చెయ్యి. పేదల కడుపు కొట్టకు, పెద్దలై వాళ్ళకు కూడా ఇంకే అన్యాయం చేయమంటలేను, వాళ్ళకు కూడా ఇంకేమున్నదో నీ గవర్నమెంట్ తరం చెయ్యి, నిధులు తీసుకురా, నువ్వు సీఎం క్లోజ్ అంటున్నావు కదా అది చెయ్యి. పోతే నా మీద ఏదో
ఈ రోజు మీరు ఈ వాస్తవాలు చెప్పేటువంటి వచ్చే ప్రయత్నంలో కాంగ్రెస్ నేతలు ఇక్కడ రావడం కావచ్చు, తోపులాట జరగడానికి ఎట్లా చూస్తారు? పోలీసులు ఏం చెప్తున్నారు?
అంటే ఇది డైవర్షన్ పాలిటిక్స్ అంటారు. మేము ప్రశ్నిస్తే మా పైన దాడి చేస్తే ఈ గొంతు మూగబోతుంది అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ గొంతు తెలంగాణ ఉద్యమంలో ఏ తీరుగైతే మోగించిందో, ఇప్పుడు మీరు హామీ నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చే నెరవేర్చే వరకు మా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కార్మిక వర్గం కోసం ఈ గొంతు మూగబోదు. ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా, ఎంత దౌర్జన్యం చేసినా ఖచ్చితంగా మేము పోరాడతాం. రైట్.
పోలీసులంతా కూడా మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ ను బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. నయీమ్ నగర్ బ్రిడ్జ్ దగ్గర తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నయీమ్ నగర్ బ్రిడ్జ్ దగ్గర బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలు కావచ్చు, కాంగ్రెస్ నేతల మధ్య తీవ్ర ఉద్రిక్త వాతావరణం చోటు చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. నయీమ్ నగర్ బ్రిడ్జికి సంబంధించినటువంటి నిర్మాణంలో కూడా కాంగ్రెస్ సంబంధించిన నేతలు ఇక్కడికి వచ్చి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు గంటలకు సమావేశం, మీడియా సమావేశం నిర్వహించినటువంటి నేపథ్యంలోనే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లుగా నయీమ్ నగర్ బ్రిడ్జ్ దగ్గర వాతావరణం మారిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొద్దిసేపటి క్రితమే నయీమ్ నగర్ బ్రిడ్జ్ దగ్గర బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించిన పరిస్థితి కనబడుతుంది. నయీమ్ నగర్ బ్రిడ్జ్ దగ్గర చాలా సేపు కూడా తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ పార్టీ నేతల మధ్య, కాంగ్రెస్ నేతల మధ్య పరస్పర ఆరోపణ నినాదాలతో కూడా నయీమ్ నగర్ బ్రిడ్జి పరిసర ప్రాంతాలంతా కూడా తీవ్ర ఉద్రిక్తత మారిన పరిస్థితి కనబడతా ఉంది. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, Prime nine News, Warangal.